హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మనం గత కథలో ఏం తెలుసుకున్నామంటే, పాండవులు కౌరవులు తమకు వచ్చిన విద్యను ప్రదర్శించమని ద్రోణాచార్యులు వాళ్ళిద్దరికీ చెప్పారు కదా. వాళ్ళు ఆ ప్రదర్శించే అంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఏం వస్తుందో విద్యల్ని ప్రదర్శించే టైంలో అక్కడికి దూరంగా నుంచి ఒక అరుపు వినిపించి, ఒక నేను అర్జునుడి కన్నా ఏం తక్కువ కాదు, నేను కూడా బాగా విద్యలు నే విద్యలు నేర్చాను అని ఒక అబ్బాయి వచ్చి చెప్పాను కదా. ఆ అబ్బాయి కర్ణుడు అనమాట. ఆ అబ్బాయిని చూసి కుంతీదేవి తన మనసులో ఇలా అనుకుంటుంది. కుంతీదేవి, ధృతరాష్ట్రుడు, గాంధారి మిగిలిన వాళ్ళందరూ అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో అని చూడడానికి వచ్చారు కదా. అప్పుడు కుంతీదేవి తన మనసులో ఇలా అనుకుంటుంది. కుంతీదేవి ఆ కర్ణుడిని ఎలా ఏ విధంగా పోల్చిందనే కథని మనం ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గత అంటే కుంతీదేవి చిన్నతనంలో తన తన యొక్క రాజ్యంలోకి దుర్వాస మహాముని వచ్చారు. ఆయనకి చాలా చక్కగా సేవలు చేయడం వల్ల దుర్వాస మహాముని కుంతీదేవికి ఒక మంత్రాన్ని చెప్తారనమాట. ఆ మంత్రం ఏమిటంటే, కుంతి నువ్వు ఎవరిని చూసి అంటే ఎవరిని చూసి ఈ మంత్రాన్ని జపిస్తావో వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ రూపంలో నీకు ఒక బిడ్డ జన్మిస్తాడు అని ఒక వరాన్ని దుర్వాస మహాముని కుంతీదేవికి ఇస్తారు. అయితే చిన్నతనంలో ఉన్న కుంతీదేవి ఆ వరంకి చాలా సరదా పడిపోతూ ఉంటదన్నమాట. అయితే ఒకరోజు కుంతీదేవి నదికి స్నానం చేసుకోవడానికి వెళ్ళింది. అక్కడ అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని చూసి చాలా అందంగా ఉన్నాడు, సూర్యుని చూసి ఈ మంత్రాన్ని చెప్దాం గాని ఏమవుతుందో ఏమో అని అనుకుంటుంది అనమాట కుంతీదేవి. అయితే కుంతీదేవి ఇలా అనుకోగానే మంత్రాన్ని జపిస్తుంది సూర్యుని చూసి. వెంటనే సూర్య భగవానుడు ప్రత్యక్షమై ఒక బిడ్డని తన చేతిలోకి ఇస్తాడు, కుంతి చేతికి ఇస్తాడు. ఆ బిడ్డ పుట్టుకతోనే చెవులు కవచ కవచ కండలాన్ని కదిలి కలిగి ఉండి చేతులకి చెవులకి ఒంటి నిండా బంగారంతోని ఆ బిడ్డ జన్మిస్తాడు. అయితే కుంతీదేవికి ఆ బిడ్డని ఇవ్వగానే కుంతీదేవి చాలా భయపడిపోద్ది. ఏ ఏంటి నేను ఈ వయసులోని ఈ బిడ్డని ఎలా పెంచుతాను, నేను ఆ మంత్రం ఫలిస్తుందో లేదో అని టెస్ట్ చేద్దామని నేను చేసుకుంటే సూర్య భగవానుడు వచ్చి వెంటనే నాకు బిడ్డనిస్తాడు, నేను ఏం చెయ్యాలి అని ఏడుస్తూ ఉంటది. మరి కుంతీదేవి కూడా చిన్న వయసు కదా.
అంటే అప్పుడు సూర్యభగవానికి ఇలా చెప్తుంది, సూర్యభగవాన్ సూర్యదేవ, పెళ్ళవక ముందే ఈ బిడ్డను నేను మా రాజ్యానికి తీసుకెళ్తే మా నాన్నగారికి అవమానం కదా, నేను ఏం చెయ్యాలి, నాకు ఈ బిడ్డ వద్దు, నువ్వే తీసుకో అని అంటాడు. అయితే సూర్యభగవానుడు నువ్వు ఎలా చేసినా అంటే టెస్ట్ టెస్ట్ చేసినా నువ్వు ఉద్దేశపూర్వకంగా అంటే కావాలని చేసినా కూడా మంత్రాన్ని జపించావు కదా, ఈ బిడ్డ నీకే చెందుతుంది అని చెప్తాడు. అప్పుడు కుంతీదేవి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటదన్నమాట. అయితే సూర్యభగవానుడు కుంతి యొక్క బాధని చూసి, కుంతి ఈ బిడ్డను నువ్వు ఒక బాక్స్లో పెట్టి అంటే ఒక బుట్టలో పెట్టి నదిలోని విడిచిపెట్టి అని ఒక సలహా ఇస్తాడు. అయితే కుంతి ఆ చిన్న బాబుని విడిచిపెట్టడానికి చాలా వదిలేయడానికి చాలా బాధపడుతూ ఉంటది. కానీ తన యొక్క తండ్రి ఏమంటాడో, ఇలాగ అవమానం కదా రాజ్యంలోని, మరి రాజు కుటుంబం కదా, రాజ్యంలో అందరూ కూడా ఏమంటారో అని భయపడిపోయి సూర్య భగవానుడు చెప్పిన విధంగానే ఆమె నదిలోని విడిచిపెట్టేస్తుంది. అలా ఉండి తను అలాగే తన రాజ్యానికి వచ్చేస్తన్నమాట. అయితే అప్పుడు ఆ కర్ణుడిని చూసి, కర్ణుడి యొక్క కవచకండలాలన్నీ చూసి కుంతీదేవి ఆ నదిలో విడిచిపెట్టిన బిడ్డ ఈ కర్ణుడు అని గుర్తుపెట్టి చాలా తనలో తాను ఏడుస్తూ ఉంటది. ఎందుకు మరి ఆ బాబుకి నేను నీ తల్లి అని చెప్పుకోలేదు, తను కూడా తన తల్లిని గుర్తుపట్టలేడు. చాలా బాధపడుతూ తనలో తను ఏడుస్తూ ఉంటదన్నమాట. పిల్లలు, ఈ కథ విన్నారు కదా, ఈ కథ ద్వారా మీకు ఏం అర్థమైందో కామెంట్ చేస్తారా? నేను ఈ ఈ కథ ద్వారా ఏం నీతి తెలుసుకోవచ్చో చెప్తాను. మనకి తెలిసి తెలియని వయసులోని ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. వాటిని మనం ప్రతీది కూడా అందులోని మనం తల్లిదండ్రుల అనుమతి లేకుండా మనం ప్రతీది కూడా ఏ విషయాన్ని కూడా మనం తొందరపడి చేయకూడదనమాట. ఇక్కడ చూడండి, కుంతీదేవి దుర్వాస మహాముని ఒక మంత్రాన్ని ఇచ్చారు. సరే, తను సరిగా సరైన వయసులో ఉపయోగించి తను తన మంత్రాన్ని ఉపయోగించుకుంటే బాగానే ఉండేది. కానీ చిన్న వయసులో అలా చేయడం వల్ల తర్వాత తర్వాత అంటే రాను రాను తర్వాత కర్ణుడికి కుంతీదేవికి ఇద్దరికీ కూడా చాలా సమస్యలు అనేవి వస్తాయన్నమాట. అందుకే మనం తల్లిదండ్రుల తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకి నేను ఏ వీడియోలు పెట్టినా మీ వరకు వస్తుంది. ఓకేనా? Thanks.